హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor M Z A Askary M D Unani. ఇవాళ నా టాపిక్ వచ్చేసి, చాలామంది సార్ నేను సెక్స్ స్టార్ట్ చేస్తుండగానే అంగం లోపల పెడుతుండగానే నా వీర్యం వెళ్ళిపోతుంది, చాలా తక్కువ టైం ఉంది అంటున్నారు. దానికి ముఖ్య కారణాలు ఏంటంటే మన బ్రెయిన్లో కొన్ని కెమికల్ తగ్గిపోవటం, మన అంగం ముందు భాగం బాగా సెన్సిటివ్గా మారటం, అతి స్పర్శగా మారటం. రెండోది ఏంటంటే మనం గతంలో అంటే టీనేజ్లో తెలిసి తెలియక హస్తప్రయోగం బాగా చేసుకొని తొందర తొందరగా చేసుకొని ముగించుకుంటాం. ఈ రెండు మూడు కారణాల వల్ల ప్రీమ్యాచ్యూర్ ఇజాక్యులేషన్, శీఘ్రస్కలనం అనే సమస్య మనం పట్టేస్తుంది. ఈ సమస్యతో మీరు బయటపడాలంటే సిరోటోనిన్ అనే కెమికల్ పెరగాల, సబ్స్టెన్స్ పి అనే కెమికల్ తగ్గాల, మళ్ళీ సెక్సువల్ టైం డ్యూరేషన్ పెరిగిపోతుంది. శీఘ్రస్కలనం ఉన్న సమస్య ఉన్న వాళ్ళు నాకు సంప్రదించండి. విదేశాల్లో ఉన్న వాళ్ళైనా ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. ఉభయ రాష్ట్రాలు ఉన్నవారు నేరుగా వచ్చి నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఈ సమస్యతో శాశ్వతంగా బయటపడవచ్చు.